ఇది పెసరపప్పు సొరకాయ కర్రీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా తినవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. సొరకాయ వల్ల వెయిట్ లాస్ అవుతారు. పెసరపప్పు ఒంట్లో వేడిని కూడా తీసేస్తుంది. చాలా హెల్తీగా ఉంటుందండి ఈ కర్రీ. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా తినవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు పెసరపప్పు సొరకాయ తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము సొరకాయ పెసరపప్పు కర్రీ తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. సొరకాయ ఒక పావు కిలో అంత తీసుకున్నాను. పెసరపప్పు ఒక 3 టేబుల్ స్పూన్ నానబెట్టుకున్నవి, కొంచెం కొత్తిమీర, కొంచెం కస్తూరి మేతి, పోపు కొరకు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 1 కప్పు ఆనియన్, 1 కప్పు పచ్చిమిర్చి, కొంచెం అల్లం సన్నగా తురుముకున్నది, కరివేపాకు. చేసుకోబోయే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకుందాం. ఇలాగా పెట్టుకొని అందులో నేను వెన్న వేస్తున్నానండి. వెన్నతో చేస్తున్నాను నేను. వెన్న మంచిగా ఇలాగా మెల్ట్ అవుతుంది కదా, ఇలా మెల్ట్ అయ్యేటప్పుడే పోపు గింజలు వేద్దాము. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు ఇలా వేసి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా కలిపెట్టుకుంటూ ఉందాము. తర్వాత అల్లము ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ అల్లం కూడా వేసేద్దాము. ఓన్లీ అల్లమేనండి, ఎల్లిపాయలు ఏమి అవసరం లేదు. కర్రీ సూపర్ టేస్ట్ వస్తుంది. ఇలా వేసాం కదా, ఇప్పుడు ఈ ఆనియన్ కూడా వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా కలిపెట్టుకుంటూ ఉందాము. ఒక 1 మినిట్ ఇలాగా వేపుతూ ఉందాం. కొంచెం ఆనియన్ కూడా వేగినాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. అలాగే ఈ కరివేపాకు కూడా వేసి మళ్ళీ ఇలాగే ఒక 1 మినిట్ ఇలాగే కలియపెట్టుకుంటూ ఉందాము. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు ఈ కస్తూరి మేతి కూడా వేసి ఒక్కసారి ఇలాగా కలియపెట్టినట్టు చేద్దాము.
చేసిన తర్వాత సొరకాయ, ఉప్పు, పసుపు ఇవి కూడా వేసేద్దాం. వేసి మంచిగా ఇలాగా కలియపెడదాం. ఇలా కొంచెం కలియపెట్టినట్టు చేసి ముందుగా మనము ఈ పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, ఈ పెసరపప్పు కూడా వేసేద్దాము. వేసి అలాగే కొన్ని వాటర్ కూడా వేద్దాము. వేసి మొత్తం మంచిగా ఇలాగా కలియపెడదాము. ఎక్కువ వాటర్ వేయొద్దండి, ఎందుకంటే ఉడికేటప్పుడు ఈ సొరకాయలో కూడా వాటర్ వస్తాయి కదా, అందుకని మనం కొంచెమే వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మంచిగా ఇలాగా కలియపెట్టేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఒక్కసారి ఒక విజిల్ అయిపోయిందండి. వచ్చేసి ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇంతేనండి. ఇప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. చూడండి, సొరకాయ పెసరపప్పు రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది చపాతీలో కానీ రోటీస్లో కానీ రైస్లో కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది, చాలా హెల్తీ రెసిపీ. బాడీ కూడా హీట్ తీసేస్తుంది. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినవచ్చండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.